గొప్ప భారత ఇతిహాసాలలో కార్తవీర్యార్జునుని పతనగాథ ఒకటి. ఒకనాడు కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో వేటకు బయలుదేరి జమదగ్ని మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. అతిథి ధర్మాన్ని గౌరవించిన జమదగ్ని తన దివ్య కామధేనువు సహాయంతో రాజు, సైనికులందరికీ అపూర్వమైన ఆతిథ్యాన్ని ఇచ్చాడు. ఒక క్షణం ఆలోచించండి. ఒక చిన్న ఆశ్రమం కాని వేల మందికి అన్నపానాదులు సిద్ధం చెయ్యగలిగారంటే ఆ శక్తి కామధేనువులో ఉంది. ఆ దివ్యశక్తిని చూసిన కార్తవీర్యార్జునుని మనసులో ఒక ఆశ పుట్టింది. మహర్షి, ఈ కామధేనువును నాకు అప్పగించండి, నా సామ్రాజ్యానికి అవసరం ఉంది అన్నాడు. అందుకు జమదగ్ని, మహారాజా, ఇది నా యజ్ఞకార్యాలకు, సన్యాస జీవనానికి ప్రసాదమైన దైవకృప. నేను ఇది ఇవ్వలేను అని స్పష్టంగా నిరాకరించాడు. అహంకారంతో కళ్ళు మబ్బుగా మారిన కార్తవీర్యుడు బలవంతంగా కామధేనువును తీసుకుపోయాడు. తరువాత అతని కుమారులు దౌర్జన్యానికి లోనై నిరపరాధి అయిన మహర్షిని సంహరించారు. అది చూసిన జమదగ్ని పత్ని అయిన రేణుకాదేవి కన్నీటి ప్రవాహమై విలపించింది. ఇది విని అడవుల్లో తపస్సు చేస్తున్న పరశురాముడు ఆశ్రమానికి చేరుకున్నాడు. తండ్రి రక్తసిక్త దేహం, తల్లి విలాపం చూసి పరశురాముని కన్నుల్లో అగ్ని జ్వాలలు ఎగిసిపడ్డాయి. ఈ పాప కార్యానికి మూలమైన కార్తవీర్యార్జునుడు, అతని వంశాన్ని వినాశనం చేస్తాను అని ప్రమాణం చేశాడు. వీరుడైన పరశురాముడు తన పరశువును ఎత్తుకుని కార్తవీర్యార్జుడిపై యుద్ధం ప్రారంభించాడు. కోటి బాహువులు కలవాడని గర్వపడిన ఆ రాజు పరశురాముని ముందు క్షణాల్లోనే శరణు పొందాడు. అతడిని, అతని కుమారులను సంహరించి మహర్షి జమదగ్నికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చాడు. ఇదే పరశురాముని ప్రతిజ్ఞకు ఆరంభం. ఇదే క్షత్రియ వంశ సంహార యాత్రకు బీజం.